ఎప్పటిలాగానే రుద్విన్ అమ్మమ్మ, కథ చెప్పు అని ఆసక్తిగా అడిగాడు. అప్పుడు అమ్మమ్మ నవ్వుతూ, చాలా కాలం క్రితం ఐదుగురు రాజకుటుంబ సోదరులు ధర్మాన్ని కాపాడడానికి యుద్ధానికి సిద్ధమయ్యారు. పెద్దవాడు యుధిష్ఠిరుడు, చాలా శాంతి స్వభావం కలవాడు. అతడు ఊదిన శంఖం పేరు అనంత విజయం. ఆ శబ్దం ధైర్యాన్ని అందించేది. ఆయన సోదరులు నకులుడు మరియు సహదేవుడు, అర్జునుడు మరియు భీముడు. వారు బలవంతులు మాత్రమే కాదు, తెలివిగలవారు కూడా. వారు సుఘోష, మణిపుష్పక, దేవదత్త, పౌండ్ర అను శంఖాలను యుద్ధానికి ముందు ఊదారు. అప్పుడు రుద్విన్, అమ్మమ్మ, యుద్ధానికి ముందే శంఖం ఎందుకు ఊదారు అని అడిగాడు. అప్పుడు అమ్మమ్మ నవ్వుతూ, రుద్విన్, అది శబ్దం కాదు, అది ప్రపంచానికి చెప్పేది. మేము ధర్మపక్షపాతులం, మేము యుద్ధానికి సిద్ధం, మాకు భయం లేదు అని. అది ధర్మం కోసం పోరాడే సంకేతం. వారు ప్రతీకారం కోసం కాకుండా న్యాయాన్ని కాపాడడానికి నిలబడ్డారు. మనం కూడా కుటుంబంతో కలిసి ఉండాలి, సత్యమే చెప్పాలి, ఇతరులకు సహాయం చేయాలి. చూడు రుద్విన్, ధర్మాన్ని మనం రక్షిస్తే అది తిరిగి మనల్ని రక్షిస్తుంది.